టీడీపీ ప్రభుత్వం తనను వేధిస్తోందన్నారు ఎంపీ మిథున్ రెడ్డి. కూటమి ప్రభుత్వం తనపై తప్పుడు కేసులు పెడుతోందని ఆరోపించారు. తప్పుడు కేసులు పెట్టి సాధించేది ఏదీ లేదన్న ఆయన ఎన్ని కేసులు పెట్టినా వెనక్కు తగ్గేది లేదన్నారు మిథున్ రెడ్డి. టెర్రరిస్టును పెట్టినట్లుగా ఇబ్బందులు పెట్టారన్నారు. వైఎస్ జగన్ను మళ్లీ సీఎం చేయడమే తమ లక్ష్యమన్నారు ఎంపీ మిథున్ రెడ్డి. మరింత సమాచారం మా ప్రతినిధి మురళి అందిస్తారు.
మద్యం కుంభకోణంలో దాదాపు 70 రోజుల జైలు జీవితం తర్వాత కోర్టు ఆదేశాల మేరకు రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి విడుదలయ్యారు. ప్రస్తుతం మనతో పాటు మిథున్ రెడ్డి గారు ఆయనతో మాట్లాడారు. సార్, ఒక్క విషయం చెప్పండి, అట్లాంటి లైఫ్ కూడా కనిపించింది నాకు అక్కడ. నిజంగా అట్లాంటి స్థితి ఎదురైందంటారా?
మీరు ఒకటి నేను అడుగుతాను, ఒక వ్యక్తిని 70 రోజుల పైన ఒక్కడనే ఎవరితో మాట్లాడే పరిస్థితి లేకుండా ఒక్కడనే జైల్లో పెడితే ఎటువంటి పరిస్థితుల్లో ఉంటారో ఆలోచించుకోండి. సో ఎక్కడ కూడా నాకు వేరే వేరే ఇతర ఖైదీలతో కానీ లేకపోతే ఇతరులతో మాట్లాడే పరిస్థితి లేదు. నాకు వచ్చే ఏవైతే ములాఖతులు ఉన్నాయో, లేకపోతే నాకు 3 ఫోన్లు చేసుకునే వెసులుబాటు ఉండేది కోర్టు ఆర్డర్ ప్రకారం. ఆ 3 ఫోన్లు చేసుకునేటప్పుడు మాట్లాడేది తప్పితే మిగతాది నా అంతకు నేనే ఉండాల్సి వచ్చింది. పుస్తకాలు చదువుకోవడమో లేకపోతే నా అంతకు నేను ఉండాల్సిన పరిస్థితి.
కానీ ఒకటి అంటే ఇందులో ఇంకా కూడా అరెస్టులు ఉంటాయి అంటూ ఒక బిగ్ బాస్ అరెస్ట్ కూడా ఉంటుందంటూ ఒక ప్రచారం కూడా జరుగుతుంది. వీటన్నిటిని వింటే ఏమనిపిస్తుంది?
ఇవన్నీ ఊరికే అది బెదిరే వాళ్ళని బెదిరించాలి, ఇక్కడ ఊరు భయపడే వాళ్ళు లేరని చెప్తున్నాను.
కానీ పార్టీ క్యాడర్ కొంత అభద్రతకు గురైంది, వరుసగా అరెస్టులు జరుగుతుంది. కానీ మీకేమనిపిస్తుంది పార్టీ క్యాడర్కి మీ అరెస్టు ద్వారా ఈ మొత్తం అరెస్టులు చూసినప్పుడు పార్టీ క్యాడర్కి ఏం చెప్తారు మీరు?
సో పార్టీ క్యాడరు ఈ రోజు ఉండే రాజకీయ పరిస్థితుల్లో ఇవన్నీ ఫేస్ చేయాలి. మనం గట్టిగా రాజకీయం చేయాలంటే మానసికంగా సిద్ధపడాలి. ఇట్లాంటి తప్పుడు కేసులు కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ. సో తెలుగుదేశం అధికారంలో ఉండే ప్రతిసారి మా పైన కేసులు పెడుతున్నారు. సో ఇదే కాదు నన్ను ఫస్ట్ టైం అరెస్ట్ చేయడం. ఇదివరకు ఎంపీగా ఉన్నప్పుడు 14, 19లో తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు కూడా జైల్లో పెట్టినారు. అప్పుడు కూడా తప్పుడు కేసు పెట్టారు, మరి కోర్టు కొట్టేయడం జరిగింది. సో ఇవన్నిటికీ మనం పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. సో మన ప్రజల నుంచి విపరీతంగా అందరూ కూడా మన పార్టీ క్యాడర్ కానీ అందరూ కూడా విపరీతంగా సపోర్ట్ చేసినారు. సో వాళ్ళు ఇచ్చిన ధైర్యంతోనే ఇవన్నీ కూడా ఎదుర్కోగలను.
పార్టీ అధినేత జగన్ నుంచి ఎట్లాంటి భరోసా ఉంది మీకు?
ఒక్కటండి, జగన్మోహన్ రెడ్డి గారు మాకు ధైర్యం. సో ఆయన అధికారంలో ఉన్నప్పుడు మమ్మల్ని చూసుకోవాల్సిన దానికన్నా బాగా చూసుకున్నారు, అన్ని విధాలా బాగా చూసుకున్నారు. ఈ రోజు అధికారం లేనప్పుడు ఆయన కోసం పనిచేయాల్సిన బాధ్యత మా పైన ఉంది. సో ఆయనకు మేము అండగా నిలవాల్సిన పరిస్థితి ఇది. సో ఖచ్చితంగా ఆయన కోసం మేము వర్క్ చేస్తాం. ఆయన ముఖ్యమంత్రి అయ్యేదే మా లక్ష్యం.
ఈ అరెస్టులకి భయపడే ప్రశ్నే లేదని తేల్చి చెప్తూ ఉన్నారు. సాధారణంగా గతంలో కూడా ఇదే తరహాలో అరెస్ట్ చేశారు, మళ్ళీ కూడా అరెస్ట్ చేశారు. ఇకపై కూడా ఇట్లాంటి చర్యలకు తాము సిద్ధంగా ఉంటాము. పార్టీ క్యాడరు ఏమాత్రం కూడా అభద్రతకు లోను కాకుండా ధైర్యంగా దీన్ని ఎదుర్కోబోతున్నామని చెప్తున్నారు. అట్లాగే కోర్టు ఆదేశాలు ఇచ్చే వరకు కూడా తనను తీవ్ర ఇబ్బందులు పెట్టారని, కానీ కోర్టు ఆదేశాల తర్వాతే తనకు కొన్ని సదుపాయాలు కల్పించారని, రానున్న రోజుల్లో ఎట్లాంటి పరిస్థితులకు సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా ఎంపీ మిథున్ చెప్తున్నారు. ఇక్కడ పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ హేమంత్తో మురళి, 10TV, Tirupati.